అందరికీ నమస్కారం. ఈనాటి దత్తపది తల. తల అనే శబ్దాన్ని శిరస్సు అనే అర్థంలో కాకుండా ప్రతిపాదంలో ప్రయోగిస్తూ మహాభారతార్థంలో ఏదైనా ఒక పద్యం చెప్పాల్సి ఉంది. అంటే ప్రతి పాదంలోనూ తల అనే పదం రావాలి, కానీ దాని అర్థము శిరస్సు అనగా హెడ్ అనే మీనింగ్ మాత్రం రాకుండా ఉండాలి. అది ఎలా పూరిద్దామో చూద్దాం. తాతల ప్రాతల కూతలను బలికి, తాతల ప్రాతల కూతలను బలికి చేతలకు దిగవు శీతలముగా, తాతల ప్రాతల కూతలను బలికి చేతలకు దిగవు శీతలముగా, కురుకాంతల నుదిటి కుంకుమ దాతలా వెతలను పొందుచు విధి అనెదవు, కురుకాంతల నుదిటి కుంకుమ దాతలా వెతలను పొందుచు విధి అనెదవు, భూతలమంతకు నేతలమని నిక్కు భ్రాతల కుశలమే ప్రీతి అనుచు, భూతలమంతకు నేతలమని నిక్కు భ్రాతల కుశలమే ప్రీతి అనుచు, అడివి లతల మధ్య గుడిలోని శిలవోలే తలపేమి పలకవు ధర్మరాజా, అడవి లతల మధ్య గుడిలోని శిలవోలే తలపేమి పలకవు ధర్మరాజా, అవతల జరుగు రణరంగమందు, అవతల జరుగు రణరంగమందు ఎదిరి భీతి చెందు అర్జుని వింటి మ్రోతలకును, అవతల జరుగు రణరంగమందు ఎదిరి భీతి చెందు అర్జుని వింటి మ్రోతలకును, భీముని పిడికిలిగనిన ప్రేతలగును, భీముని పిడికిలిగనిన ప్రేతలగును, బెమ్మ వ్రాతల తీరుకు బెదిరిపోవు, బెమ్మ వ్రాతల తీరుకు బెదిరిపోవు. మనము ఈ పూరణని అరణ్య పర్వంలో అరణ్యవాసం చేస్తున్నటువంటి ధర్మరాజుతో భీముడు పలుకుతున్న మాటలుగా పూరించడం జరిగింది. భీముడు అంటున్నాడు ధర్మరాజుతో, తాతల ప్రాతల కూతలను బలికి చేతలకు దిగవు శీతలముగా. ఎప్పుడో తాతల నాటి మాటలు మాట్లాడుతున్నావు, చాలా పాతబడిపోయినవి, ఎంతో జీర్ణమైపోయినటువంటి కూతలనగా మాటలను ఇప్పుడు పలుకుతున్నావు. చేతలకు దిగువు శీతలముగా, ఏమాత్రము చేతలకు దిగటం లేదు, ఎటువంటి యుద్ధానికి అని ఆలోచించటం లేదు. శీతలముగా అంటే చల్లగా ఉండిపోయావు, ఏదో నిమ్మకు నీరెత్తినట్లు ఏమీ పట్టనట్టుగా ఏమాత్రం చురుకుదనం లేకుండా అలా చల్లగా ఉండిపోయావు. కురుకాంతల నుదిటి కుంకుమ దాతల వెతలను పొందుచు విధి అనేదువు. నువ్వేదో కురుకాంతలు ఆ కౌరవుల యొక్క భార్యలకు నుదుటి కుంకుమను నువ్వే దానం చేస్తున్నట్టువా చేస్తున్నట్లు వెతలను పొందుచు విధి అన్నావు. ఎన్నో బాధలను పొందుతున్నావు ఇక్కడ అరణ్యంలో, కానీ ఇదేదో మన విధిరాత అన్నట్టుగా ఉండిపోయావు. భూతలమంతకు నేతలమని నిక్కు వ్రాతల కుశలమే ప్రీతి అనచు. ఈ భూతలము ఈ స- సర్వ సామ్రాజ్యానికి మేమే చక్రవర్తులము అని విర్రవీగుతున్నటువంటి ఈ దుర్యోధన దుశ్శాసనులు ఇటువంటి కౌరవులని వాళ్ళ యొక్క కుశలమే నీకు చాలా ఇష్టంలాగా ఉన్నది. కాబట్టి అడవి లతల మధ్య గుడిలోని శిలవోలే తలపేమి పలకవు ధర్మరాజా. ఈ అడవి లతల మధ్య, ఈ అడవిలో చెట్ల మధ్య, లతల మధ్య ఉండిపోతున్నావు. ఎలా ఉన్నావు? ఏదో గుడిలో శిలలు ఏ విధంగా అయితే పలకకుండా అలా నిశ్చలంగా ఉండిపోతాయో అలాగే ఉన్నావు. నీ తలపేమి, నీ ఆలోచన ఏమిటో తెలియజేయటం లేదు. ఎందుకు పలకట్లేదు ధర్మరాజా అని దుర్యోధ భీముడు ధర్మరాజుని ప్రశ్నిస్తున్నాడు. నువ్వు ఒక్కసారి ఊ అను, ఊ అంటే ఆ జరగబోయేది ఏమిటో చూడు. అవతల జరుగు రణరంగం మందు ఎదిరి భీతి చెందు అర్జుని వింటి మ్రోతలకును. నువ్వు గనక ఒక్కసారి ఒప్పుకుంటే అవతల పెద్ద రణరంగం జరుగుతుంది. అప్పుడు ఎదిరి అనగా ఎదురు మన ఎదురుగా ఉన్నట్టు మన శత్రువులైనటువంటి ఆ కౌరవులు ఎంతో భీతి చెందుతారు. దేనికి? అర్జుని వింటి మ్రోతలకు. అర్జునుడు తన యొక్క గాండీవం యొక్క ఒక వింటి నారిని మోయిస్తే ఆ మోతకే వారు అదిరిపోతారు. పైగా భీముని పిడికిలి గనిన ప్రేతలగును. అదే నా యొక్క పిడికిలి గనక ఒక పోటు పొడిస్తే వాళ్ళ యొక్క శవాలు తేలుతాయి, ప్రేతలవుతారు. బెమ్మ వ్రాతల తీరుకు బెదిరిబోబు. ఇదా మా బ్రహ్మదేవుడు మా నుదిట రాసిన ఇంత ఘోరమైన చావా అని వారు బెదిరిపోతుంటారు. కాబట్టి నువ్వు ఒక్కసారి ఒప్పుకో, మనం యుద్ధానికి వెళ్దాము అంటున్నాడు భీముడు అని ఇలా పూర్వం చేశాము. ఇక్కడ మనకి తల అనే వాటిని ప్రతి పాదంలోనూ ఒకటి కంటే ఎక్కువ సార్లు తీసుకొచ్చాము. తాతల, ప్రాతల, కూతల, చేతల, శీతల, కాంతల, దాతల, వెతల, భూతల, నేతల, భ్రాతల, లతల, తలపేమి, అవతల, మొరోతల, ప్రేతల, వ్రాతల. కాబట్టి అయితే ఇది ఎక్కడ తల అన్నదానికి మనం శిరస్సు అనే అర్థంలో ఎక్కడ తేలేదు, వేరే ఒక అర్థంలో తీసుకొచ్చాము. కాబట్టి తాతల ప్రాతల కూతలను బలికి చేతలకు దిగవు శీతలముగా కురుకాంతల నుదిటి కుంకుమదాతల వెతలను పొందుచు విధి అనెదవు భూతలమంతకు నేతలమని నిక్కు భ్రాతలకు శిలమి ప్రీతి అనచు అడివి లతల మధ్య గుడిలోని శిలవోలే తలపేమి పలకవు ధర్మరాజా. అవతల జరుగు రణరంగమందు ఎదిరి భీతి చెందు అర్జుని వింటి మురోతలకును భీముని పిడికిలి గలిగిన ప్రేతలగును బెమ్మ వ్రాతల తీరుకు బెదిరిపోవు. వీడియోను వీక్షించినందుకు ధన్యవాదములు. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.